పాపం GV Prakash అడ్డంగా మోసపోయాడు. నిజంగా మోసపోయాడనే కంటే తన మంచితనాన్ని నిలబెట్టుకున్నాడు అంటే పర్ఫెక్ట్గా సూట్ అవుతుందేమో. కొంతమంది ఎదవల వల్ల నిజంగా హెల్ప్ ఎవరికైనా అవసరమైతే చెయ్యటానికి చాలా మంది ఆలోచిస్తున్నారు. కొంతమంది ఎదవల వల్ల అది ఏంటి అని చెప్పి ఈ వీడియో ఇన్ డెప్త్ లో అయితే తెలుసుకుందాం. మరి వీడియోలోకి వెళ్లే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి లైక్ అయితే కొట్టేసండి. మన ఛానల్లో జెన్యూన్ మూవీ రివ్యూస్, అలాగే మూవీ అప్డేట్స్, మూవీ ప్రొడక్షన్స్ ఇలా చాలా అప్లోడ్ అవుతాయి అనమాట. మరి లేట్ చేయకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లాగ్ లేకుండా మ్యాటర్లోకి అయితే వెళ్ళిపోదాం. రీసెంట్ టైంలో సైబర్ నేరగాళ్ళు బాగా ఎక్కువైపోతున్నారు. అయితే ఇంతకాలం వరకు నార్మల్ పీపుల్స్కే ఇలాంటివన్నీ ఎదురవుతాయి, ఎందుకు బ్యాంకులో అమౌంట్ అదంతా దోచేస్తారా అని చెప్పి మనం అందరం అనుకునే వాళ్ళం. ఇప్పుడు సెలబ్రిటీలకు కూడా ఈ బాధ అయితే తప్పట్లేదు. అలాంటి విషయంలోనే రీసెంట్గా అయితే మ్యూజిక్ డైరెక్టర్ GV Prakash ఇలాంటి చేదు అనుభవం అయితే ఒకటి ఎదురైంది. ఒక నెంబర్ నుంచి అయితే, అన్నౌన్ నెంబర్ నుంచి అయితే ఒక ఫోటో అయితే వచ్చి కొన్ని మెసేజ్లు అయితే వచ్చినాయి అనమాట. వాళ్ళ మదర్ చనిపోయినట్టు ఒక ఫోటో పెట్టి, మా దగ్గర రూపాయి కూడా లేదు, మా మదర్ చనిపోయింది, అంత్యక్రియలకి డబ్బులు కావాలి అని GV Prakash గారికి అయితే ఒక మెసేజ్ అయితే పెట్టారనమాట. అయితే మనోడైతే మదర్ సెంటిమెంట్కి అయితే బుక్ అయిపోయాడు. దాదాపుగా 20,000 వరకు కూడా వాళ్ళకైతే సెండ్ చేశాడనమాట. అయితే ఆ 20,000 సెండ్ చేసిన తర్వాత మనోడికి తెలిసిన విషయం ఏంటంటే ఆ ఫోటో యూట్యూబ్లో ఫోటో అని చెప్పి, అది దాదాపుగా 2022లోనే ఆ ఫోటో పోస్ట్ అయిందని చెప్పి మనోడైతే లేట్గా తెలుసుకున్నాడు. మనోడైతే సైబర్ క్రైమ్ కూడా కంప్లైంట్ ఏమి ఇవ్వలేదు. కానీ మనోడికి మాత్రం జనాల్లోంచి మంచి అప్రిషియేషన్ అయితే దొరుకుతుందనమాట. నిజంగా తల్లి సెంటిమెంట్కి ఎడిట్ అయ్యి 20,000 వెనక ముందు ఆలోచించకుండా పంపించావంటే నువ్వు సూపర్ ప్రో, నీలాంటి వాళ్ళు ఉండాలని చెప్పి చాలా అంటే చాలా అప్రిషియేషన్ అనేది మనోడికైతే దొరుకుతుందనమాట. మనోడికి తెలియక ఏమీ కాదు ఇలాంటి సైబర్ నేరగాళ్ళు ఉంటారు అని చెప్పి, కాకపోతే ఎవరో ఫ్యాన్స్, నార్మల్ పీపుల్స్ వాళ్ళకి అవసరం ఉంది ఆ టైంలో ఆయన ఎలా ఆలోచించాడంటే అవసరం ఉంది ఈ టైంలో నా అవసరం ఉందని చెప్పి ఆయన అయితే ఒక 20K అయితే సెండ్ చేశారు. కానీ ఎదవల మాత్రం అదైతే నిలబెట్టుకెళ్ళిపోయారు అనమాట. దాన్ని ఒక సైబర్ క్రైమ్ ఇంకేం నిలబెట్టుకుంటారు. కానీ దీనివల్ల ఈ సిచ్యువేషన్ వల్ల ఏంటంటే నిజంగా హెల్ప్లెస్ అయిన వాళ్ళకి ఏంటంటే ఇలాంటి వాళ్ళు హెల్ప్ చేయాలన్నా సరే చాలా భయపడతారు. ఎందుకంటే ఇలాంటి ఎదవలు 20,000, 30,000, లక్షలు లక్షలు ఇలా బ్యాంక్ అకౌంట్ల నుంచి సెలబ్రిటీలను మోసం చేసి ఇలా డబ్బులు దొబ్బేస్తుంటే నిజంగా హెల్ప్ కావాలన్న వాళ్ళకి చాలా ఇబ్బంది అయిపోతుంది. సరే, ఏది ఏమైనా ఇంక అమౌంట్ సెండ్ చేసిన తర్వాత రావడం అనేది చాలా కష్టం. ఎక్కడి నుంచి అయినా సరే ఎవరైనా హెల్ప్ అడిగితే మీ టీంతో వాళ్ళని రీసెర్చ్ చేయమని చెప్పి అసలు నిజంగా హెల్ప్ కావాలా లేదా, వాళ్ళకి హెల్ప్ అవసరమా లేదని చెప్పి మీరు అమౌంట్ లాంటివి ఏమైనా సెండ్ చేసి హెల్ప్ చేస్తే వాళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మీకు కూడా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది. మీరు ఇలా చేయటం వల్ల ఏంటంటే ఇలాంటి ఎదవలు చాలా వరకు తగ్గుతారు. లేదు అంటే ఇలాంటి ఎదవల బెడద ఇంకా ఎక్కువ అయిపోతూ ఉంటుంది అనమాట. మరి ఇలాంటి more updates, more reviews, more predictions మీ వరకు రావాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ అయితే కొట్టేసేయండి. అలాగే బెల్ బటన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ప్రతి ఒక్క నోటిఫికేషన్ కూడా మీకైతే వస్తుంది అనమాట. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.